మంగళం గురుదేవాయ మహనీయ రూపాయ మంగళం. ఓం శ్రీ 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 భగవాన్ స్వామి ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరాయ మంగళం. ఓం శ్రీ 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 భగవాన్ స్వామి శ్రీకృష్ణ వాసుదేవాయ.
ఏ విధముగా అగ్నిలో కాల్చబడి లేకుండా శూన్యంలో కలిసిపోతున్నదో అదే విధముగా రూపనామ గుణములు కలిగిన
ఏ విధముగా అగ్నిలో కాల్చబడి లేకుండా శూన్యంలో కలిసిపోతున్నదో అదే విధముగా రూపనామ గుణములు కలిగిన.
మోక్ష మార్గమెంచగా లేదే.
డీజే ఆగాలి.
యశోదమ్మ తనయకి గావురాల పట్టికి మాయ చేసే కనులకి నీలి శ్యామ రూపుకి కృష్ణయ్య నీ.
శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరారి దివ్యాశీస్సులతో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఈ నెల ఆ, ఆగస్టు ఇరవై ఆరు నుండి ఈరోజు సెప్టెంబర్ ఫిఫ్త్ వరకు ఇది పదకొండవ రోజు. స్వామివారి యొక్క కొలువు ఇక్కడ తీరి ఇక్కడ నుండి పద్మావతి కాలనీ నుండి మరి ఆ, బస్టాండ్ వరకు, బస్టాండ్ నుండి మళ్ళీ ఇక్కడ తిరిగి రావడం జరుగుతుంది. ఆనాడు దేవుడు తన ధర్మానికి గ్లాని ఏర్పడినప్పుడు ప్రతి యుగమునందు పుట్టి తన ధర్మ సం- సంస్థాపన చేసే నిమిత్తం వస్తానని చెప్పిండు. దేవుడు మాటను తప్పడు కాబట్టి కలియుగము ఆరంభము, కృతాయుగము ఆ, ఎండింగ్లోనే తన ధర్మస్థాపన చేసే నిమిత్తము శ్రీ దేవుడు దేవుని యొక్క అంశ కోట్లాను కోట్ల అంశలో ఒక అంశ భగవంతుడుగా శ్రీకృష్ణుడుగా జన్మించి తన ధర్మ సంస్థాపన చేసి పోవడం జరిగింది. శ్రీకృష్ణుడు ఆ అష్టమి రాజు అష్టమి రోజే పుట్టిండు. దానికి ఒక ప్రత్యేకమైన అర్థం ఉందన్నమాట. సప్తమి ఆ, సప్తమికి మరి నవమికి, సప్తమికి ముందు నవమికి ముందు అంటే అష్టమి రోజు పుట్టడానికి ఒక ఇది ఉంది. జ్ఞానానికి అజ్ఞానానికి వారిది లాంటి వాడు శ్రీకృష్ణుడు. కాబట్టి శ్రీ దేవుడు తన ధర్మాన్ని తెలియసే నిమిత్తము శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, కర్మావాన్ లభతే కార్యం అన్నాడు. శ్రద్ధ పెడితేనే దేవుని యొక్క జ్ఞానం తెలుస్తుంది. కర్మ ప్రకారం ప్రపంచ పనులు ఏమైనా కానీ కర్మ ప్రకారం అవుతుంది, మనం అనుకున్నది ఏది కాదు. దైవ జ్ఞానం మాత్రమే తన శ్రద్ధను బట్టి దేవుడు తన ధర్మాన్ని ఆచరణ చేస్తే జ్ఞానాన్ని అందిస్తాడు, లేకుంటే అందిస్తాడు అనమాట. కాబట్టి మనం ఒక్కరు ప్రతి ఒక్కరు భగవద్గీతను ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు చదవాలి, దేవుని ధర్మాన్ని ఆచరణ చేయాలి. ఆచరణ చేసి మన కర్మను కాల్చుకొని అందరూ మోక్షం పొందాలి. మనం పుట్టంగానే ఏం తినాలి, ఏ ఎంత సంపాదించాలి, ఏం పని చేయాలని చెప్పేసి మన కర్మ లిఖితం లిఖించబడి ఉంది. అయినప్పటికీ మనం అజ్ఞానంతో పుట్ట పొద్దున్న లేవంగానే ఏం సంపాదించాలి, ఎంత తినాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం తప్ప మనం ఎందుకు పుట్టినామో, మన విధానం ఏంది, దేవునిలో ఏం ఐక్యం కావాలంటే ఏమేమి విధానం ఆచరణ చేయాలి, దేవుని ధర్మాలు ఏదో తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి మనం అజ్ఞానంగా అజ్ఞానంగానే క్రైమ్ రేట్ చాలా పెరిగిపోతుంది. ఇది ముఖ్యంగా భగవద్గీత అనేది పాఠశాల స్థాయి నుండి డిగ్రీ, ఇంటర్మీడియట్ డిగ్రీ స్థాయి వరకు, పీజీ వరకు ప్రతి విద్యార్థి చదివినట్లయితే, దేవుని ధర్మాలు తెలుసుకున్నట్లయితే క్రైమ్ రేటు తగ్గిపోతుంది. ఇది పిల్లలు ఎవరు కూడా దొంగతనం చేయరు, తప్పుడు పని చేయరు. అందరూ దైవం ధర్మాలు కలిగి ఉండడం వల్ల మంచి ఆచరణ కలిగి ఇంట్లో ఒక్కడు దైవజ్ఞాని ఉంటే ఇల్లు మొత్తం చేంజ్ అవుతుంది, ఆ ఊరు మొత్తం చేంజ్ అవుతుంది, దేశం మొత్తం చేంజ్ అవుతుంది. అప్పుడు సస్యశ్యామలమైన దేశం ఏర్పడి అందరూ.